శంకరాచార్యుల వారి శిష్యులలో చాలా ప్రధానులైనటువంటి వారిలో ఒకరు పద్మపాదాచార్యుల వారు. అపారమైనటువంటి గురుభక్తి తత్పరులు. వారు ఒకప్పుడు దక్షిణ దేశ యాత్ర చేస్తానని గురువుగారైనటువంటి శంకరాచార్యుల వారిని అడిగారు. అడిగితే శంకరాచార్యుల వారు అన్నారు, నువ్వు హాయిగా గురువుగారితో ఉన్నావు, గురుసేవ చేస్తున్నావు, మంచి విషయాలన్నీ వింటున్నావు, ఇప్పుడు తీర్థయాత్ర దేనికి అని అడిగారు. కాదు, నాకు యాత్రకి వెళ్ళాలనుంది అన్నారు. శంకరాచార్యుల వారు అడ్డు పెట్టలేదు. అట్లాగే తప్పకుండా బయలుదేరి వెళ్ళివు అన్నారు. ఆ వెళ్ళడానికి ముందు పద్మపాదాచార్యుల వారు ఏం చేశారంటే, శంకరాచార్యుల వారి దగ్గర కూర్చుని వారు బ్రహ్మసూత్రాలలో కొన్ని సూత్రాలకి చేసినటువంటి భాష్య గ్రంథాన్ని పంచపాదిక అంటారు. ఆ గ్రంథాన్ని శంకరాచార్యుల వారికి చదివి వినిపించారు. శంకరాచార్యుల వారు చాలా బాగా రాశామని మెచ్చుకున్నారు. ఆ పుస్తకాన్ని మధ్యలో ఎక్కడైనా సమీక్ష చేయవలసి వస్తే బాగుంటుందని ఆయన సంచిలో పెట్టుకుని రామేశ్వరం తీర్థయాత్రకు బయలుదేరారు. దక్షిణ దేశంలో వెడుతూ వెడుతూ మొట్టమొదట జంబుకేశ్వరం వెళ్ళారు. ఆ జంబుకేశ్వరంలో ఆయన విడిది చేసినప్పుడు అక్కడ వాళ్ళ మేనమామ గారు ఉన్నారు. పద్మపాదాచార్యుల వారు అనుసరించేటటువంటి సిద్ధాంతం ఒకటి, శంకరాచార్యుల వారి శిష్యులు కాబట్టి. వారి మేనమామ గారు అనుసరించేటటువంటి సిద్ధాంతం ఒకటి. ఈ మేనమామ గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు పద్మపాదాచార్యుల వారు ఏం చేశారంటే, ఆయన కష్టపడి బ్రహ్మసూత్రాలకి ఆ భాష్యానికి వ్యాఖ్యానం చేసినటువంటి ఆ గ్రంథం ఏదైతే ఉందో దాన్ని మేనమామ గారికి ఇచ్చారు. నేను రామేశ్వరం వెడుతున్నాను కదా, ఈ పుస్తకాన్ని మామయ్య మీ ఇంట్లో జాగ్రత్తగా ఉంచండి, నేను తిరిగి వచ్చాక తీసుకుంటాను అన్నారు. పద్మపాదాచార్యుల వారి మేనమామ గారు పద్మపాదాచార్యుల వారు యాత్రకు వెళ్ళిపోయిన తర్వాత ఈ పుస్తకాన్ని చూశారు. చూసి, అయ్య బాబోయ్, ఈ పుస్తకం చాలా అద్భుతంగా వ్రాసేశాడు, ఇది కానీ ప్రచారం అయితే నేను పాటిస్తున్నటువంటి సిద్ధాంతం నిలబడదు లోకంలో, ఈ పుస్తకం ఉండకూడదు అని పద్మపాదాచార్యుల వారి మీద కోపంతో దాన్ని ఎట్లాగైనా తగలపెట్టేయాలి అని నిర్ణయం తీసుకున్నాడు మేనమామ గారు. చేసుకుని ఆయనకి రెండిళ్ళు ఉండేవి. ఒక ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ కూడా రెండవ ఇంట్లోకి జాగ్రత్తగా చేర్పించేసి మేనల్లుడు తిరిగి వచ్చే లోపల ఈ పుస్తకాన్ని ఒక ఇంట్లో పెట్టి ఆ ఇల్లు తగలపెట్టించేశాడు. ఆ ఇంటితో పాటుగా గ్రంథం కూడా తగలబడిపోయింది. పద్మపాదాచార్యుల వారు యాత్ర నుంచి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత మామయ్యని అడిగారు, మామయ్య పుస్తకం ఏదని. ఆయన చాలా బాధపడిపోతున్నట్టు శోకిస్తూ నటన చేస్తూ, నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి కదా, నువ్వు వెళ్లే ముందు మనం ఒక ఇంట్లో ఉన్నాం కదా, ఆ ఇల్లు తగలబడిపోయింది, ఆ ఇంట్లో ఆ పుస్తకం పెట్టాం కదా, ఆ పుస్తకం కూడా ఇంటితో పాటే తగలబడిపోయింది అన్నారు. అంటే పద్మపాదాచార్యులు వారు అన్నారు, దానికి ఏం బెంగలేదులే మామయ్య, పుస్తకం గురించి బెంగెట్టుకోకు, ఎందుకనంటే నీకు పాపం చాలా ఆస్తి పోయింది కదా, ఇల్లు తగలబడిపోయింది, నేను ఏది వ్రాశానో అదంతా మా గురువుగారికి చదివి వినిపించాను, నాకంతా జ్ఞాపకం ఉంది, నేను మళ్ళీ వ్రాసేస్తానులే అన్నారు. అడిగిపోయాడు మేనమామ గారు.
ఇంత కష్టపడి ఇల్లు తగలెట్టుకున్నాను, ఆ పుస్తకాన్ని అందులో పెట్టి కాల్చేశాను, ఈ మేనల్లుడేమో మళ్ళీ వ్రాసేస్తానంటున్నాడు, నాకంతా జ్ఞాపకం ఉందంటున్నాడు, ఏం చెయ్యాలని ఇన్నాళ్లకు వచ్చావు యాత్ర పేరు పెట్టి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతానంటే ఎలా, కొన్నాళ్ళు మా ఇంట్లో ఉండవలసింది అని చెప్పి ప్రతిరోజు పద్మపాదాచార్యుల వారికి అన్నం పెట్టినప్పుడు వారికి ఉన్నటువంటి జ్ఞాపక శక్తి తగ్గిపోయేటటువంటి ఒక ఔషధాన్ని అన్నంలో కలిపి పెట్టేసేవాడు. రోజు పద్మపాదాచార్యుల వారు ఆ అన్నం తినడంలో ఆయన జ్ఞాపక శక్తి అంతా పోయింది. ఆయనకి ఏమీ జ్ఞాపకం రాలేదు ఆ గ్రంథం రాద్దామంటే. అప్పుడు ఆయన ఏదో తేడా జరిగింది అని గుర్తించారు. గుర్తించి గురువుగారు ఎక్కడున్నారు అని కనుక్కుని, వారు వద్దు అంటే బయలుదేరాను, గురువాజ్ఞ అతిక్రమించడం దోషమైపోయిందని ఆయన గబగబా వెతుక్కుంటూ శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడిపోయారు. పడిపోతే శంకరాచార్యుల వారు కూర్చోపెట్టుకుని, దేనికి బాధపడతావు, నువ్వు వెళ్లే ముందు నాకు చదివి వినిపించావు కదా, నాకంతా జ్ఞాపకం ఉందని. మహానుభావుడు శంకర భగవత్పాదులంటే అపర శంకరావతారం, కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చారు. కాబట్టి ఒక్కసారి విన్నంత మాత్రం చేత ఆయన ఏకసంధాగ్రాహి, జ్ఞాపకం ఉంది. ఒక అక్షరం మార్పు లేకుండా మళ్ళీ ఆయన విన్నటువంటి భాగాన్నంతటినీ తిరిగి చెప్పేశారు. చెప్పేసి తన అనుగ్రహ విశేషం చేత పద్మపాదాచార్యుల వారికి పోయినటువంటి జ్ఞాపక శక్తి మళ్ళీ తిరిగి వచ్చేట్టుగా అనుగ్రహించారు. చూశారు, ఒక్కొక్కసారి మన మీద కక్ష పెట్టుకున్న వ్యక్తి మీద మనం ప్రేమతో ఉన్నా వాళ్ళు సరిగ్గా ప్రవర్తించలేదనుకోండి, ఇటువంటి ప్రమాదములు ఏర్పడతాయి. అందుకే ఎవరు శత్రుత్వం పెట్టుకుని ఉన్నాడో వారి మీద మనం శత్రుభావం పెంచుకోకూడదు. వారు మనకి మిత్రులు కావాలి అని మనసులో కోరుకోవాలి. కానీ కూరిమితోడన్, ప్రేమతో, మన వైపు నుంచి మనం ప్రేమగా ఉన్నాం కదా అనుకుని మన మీద ఇంకా శత్రుభావం తగ్గించుకోనటువంటి వ్యక్తి ఇంటికి వెళ్ళి అక్కడ భోజనం చేయకూడదు. ఎందుకని అంటే ఇటువంటి ఉపద్రవాలు ఏర్పడతాయి, ఇటువంటి ప్రమాదాలు ఏర్పడతాయి. దానికి పద్మపాదాచార్యుల వారి యొక్క జీవితంలో జరిగిన ఘట్టమే నిలువెత్తు ఉదాహరణగా నిలబడుతుంది.